Hello అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 20 ఎండుమిరపకాయలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 కప్పు మినపప్పుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడనివ్వకూడదు. మాడిపోతే టేస్ట్ బాగాదండి. ఇట్లాగా ఫ్రై చేసుకొని గిన్నెలో పెట్టుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా. అలాగే ఎండుమిరపకాయలను కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. దోరగా, మరీ ఎర్రగా కాకుండా మాడిపోయేటట్టు కాకుండా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లో మినపప్పుని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఎండుమిరపకాయలు, కల్లుప్పుని కూడా యాడ్ చేసుకొని, ముందుగానే నానపెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకొని, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానపెట్టుకోవాలండి. చక్కగా అది కూడా యాడ్ చేసుకొని, గార్లిక్ ఎక్కువ యాడ్ చేసుకోండి, జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత ముందుగానే మిక్సీ పట్టుకున్న మినపప్పు పచ్చడిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. వేడివేడి రైస్లోకి, చపాతీలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి please. Thank you for watching. Take care. See you next video. Bye.